Hey guys, welcome back to Anjan Siva vlogs. Welcome back to one more vlog అండి. ఈరోజు నేను నా day in my life vlog shoot చేస్తున్నాను. ఈరోజు మొత్తం నేను నా డేలో ఏమేమి చేస్తానో మీకు చూపించేస్తాను. ప్రజెంట్ అయితే మార్నింగ్ నైన్ అవుతుందండి.
ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా మా హస్బెండ్కి ఇస్తున్నాను. ఇక్కడ నేను మా హస్బెండ్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమని చెప్తున్నాను. మా హస్బెండ్ తినేటప్పుడు ల్యాప్టాప్లో న్యూస్ పెట్టుకొని చూస్తూ తింటారు, అందుకని ఇంక నేను డిస్టర్బ్ చేయాలనుకోలేదు.
ఇక్కడ మాకు అపార్ట్మెంట్లో టెన్ టెన్ థర్టీకి అలా ఎండ వస్తుంది లోపలికి. సో కొంచెం ఎండలో ఉంటే విటమిన్ డి వస్తుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం సేపు ఓ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఎండలో కూర్చుంటాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టైం ఉంటే ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చుంటాను. టైం లేదంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుంటాను.
ఇంకా ఎండలో కూర్చున్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వీడియో ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నేను ఫారెస్ట్లో హైకింగ్ వీడియోని ఎడిట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాము, ఇంకా ఎవరైనా చూడకపోతే వీడియోస్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది.
మనం ఇప్పుడు కొంచెం బ్రేక్ ఇచ్చి వంట ప్రిపేర్ చేయాలి. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా మునక్కాయ అనుకుంటున్నాను. ఇంకా చేసి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.
చేశాక వీడియో తీయడం అయితే మర్చిపోయానండి, అందుకని అన్నం తింటూ ఇక్కడ వీడియో తీశాను.
ఆఫ్టర్నూన్ తిన్న తర్వాత ఇంక వీడియో తీయడం అయితే అవ్వలేదండి. తర్వాత మళ్ళీ ఎడిటింగ్ చేసుకున్నాను. ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేయడానికి రెడీగా పెట్టి ఇప్పుడు వెజిటేబుల్స్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. వెజిటేబుల్స్కి వెళ్ళి రావాలి. నెక్స్ట్ అయితే అది పని.
ఇక్కడ మా ఆయన బైక్ పార్క్ చేసి వచ్చేలోపు ఇక్కడ డెకరేషన్ అది చేస్తే కొంచెం చూసి అట్రాక్ట్ అయ్యి ముందే వెళ్ళిపోతున్నాను. ఆగాగు నేను వస్తున్నా అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశారు. మీకు చూద్దామని చెప్పేసి ఓకే రికార్డ్ చేయండి అని చెప్పేసి చెప్పాను. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నాను కొంచెం రెడీ అయ్యి వచ్చుంటే బాగుండేది, కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి బాగా తీసుకునే వాళ్ళం అనుకున్నాను. ఇక్కడ యాజ్ యూజువల్ గా మాల్స్ లో వాళ్ళ కంపెనీ బ్రాండ్ ని ప్రమోట్ చేసుకోవడానికి వీకెండ్స్ లో ఆఫర్స్ అవి పెడుతూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మొత్తం పాండా థీమ్ తో డెకరేట్ చేశారు. ఒక పెద్ద పాండా చుట్టూ చిన్న చిన్న బుజ్జి పాండాలతోటి క్యూట్ గా డెకరేట్ చేశారు. మీకు ఎలా అనిపించిందో ఈ డెకరేషన్ కింద కమెంట్ చేయండి. డెకరేషన్ మధ్యలో నుంచి నేనైతే సరదాగా అలా వాక్ చేసుకుంటూ వస్తున్నాను.
పాండా థీమ్ పక్కనే ట్రైన్ కూడా సెటప్ చేశారు. ఇదిగో చూడండి, పట్టాలు, ట్రైన్ ఇలా డెకరేట్ చేశారు. మేము లాస్ట్ టైం వెజిటబుల్స్ కి వచ్చేటప్పుడు డెకరేట్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ మేము వచ్చిన మాల్ నేమ్ చెప్పలేదు కదా. మేము వచ్చిన మాల్ అయితే క్విల్ సిటీ మాల్ అండి.
మలేషియా కంట్రీలో ముస్లిమ్స్ మరియు క్రిస్టియన్స్ ఎక్కువగా ఉంటారు కదండి, అందుకని చెప్పేసి రంజాన్ టైంలో ఆఫర్స్ అయితే ఎక్కువగా రన్ అవుతూ ఉంటాయి. మనం కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మన ఛానల్లో మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడొచ్చండి. వెజిటేబుల్స్ కోసం అని వచ్చి ఈ పాండా థీమ్ చూసి ఇంకొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసి బాగుంది కదా చూడడానికి అని కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఈ క్విల్ సిటీ మాల్లో ఎన్ఎస్కే గ్రోసరీ షాప్ అనేది లోయర్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుందండి. అందుకని చెప్పేసి మేము ఇంకా కిందకి వెళ్తున్నాము. ఇక్కడ మనం ఎన్ఎస్కే గ్రోసరీ షాప్ కి అయితే వచ్చేసాము. మేము ఇప్పుడు వీడియో అయితే తీయట్లేదండి. లాస్ట్ టైం వీడియో తీసాము సపరేట్ గా. ఇక్కడ వెజిటేబుల్స్ వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మొత్తం కంప్లీట్ గా ఒక వీడియో అయితే తీసాము. ఆ వీడియో లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, ఒకసారి చెక్అవుట్ చేయండి. మన ఇండియాలో దొరికే ఏ వెజిటేబుల్స్ అయినా ఈ స్టోర్ కంటే మిగిలిన అన్ని స్టోర్స్ లో ఎక్కువే ఉంటాయి ప్రైజెస్. మిగిలిన అన్ని స్టోర్స్ తో కంపేర్ చేస్తే ఈ ఎన్ఎస్కే గ్రోసరీలో మనకు కొంచెం తక్కువ కాస్ట్ లో దొరుకుతాయి. ఇక్కడ మలేషియాలో ఉండి ఈ ఎన్ఎస్కే గ్రోసరీ స్టోర్ లో వెజిటేబుల్స్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, వీకెండ్స్ లో కంటే ప్లాన్ చేసుకుని వీక్ డే లో రావడానికి ట్రై చేస్తే బెటర్ అని నా సజెషన్. ఎందుకంటే మేము ఫోర్ మంత్స్ నుంచి చూస్తున్నాము. మేము వీక్ డే లో వెళ్ళాము, వీకెండ్స్ లో కూడా వెళ్ళాము. వీకెండ్స్ లో వెళ్ళినప్పుడు ఆల్రెడీ అన్ని అయిపోయి లాస్ట్ లో మిగిలినవే ఉంటాయి. వీక్ డే లో వెళ్ళినప్పుడు ఏంటంటే అన్ని ఫ్రెష్ గా ఉంటాయి. అందుకని చెప్పి మేము మోస్ట్లీ వీక్ డే లో వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తున్నాం. నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. రీసెంట్ గా మలేషియా వచ్చిన వాళ్ళకి, మలేషియా రావాలి అనుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మనకయ్యే మంత్లీ ఎక్స్పెన్సెస్ ని ఇండియన్ కరెన్సీలోకి కన్వర్ట్ చేసి చూడకండి. అలా చూసామంటే మనకి ప్రతిదీ ఎక్స్పెన్సివ్ గానే కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్ లో ప్రతి ఒక్కళ్ళు ఇండియన్ మనీలోకి కన్వర్ట్ చేస్తారు. పోను పోను అలవాటైపోతుంది మనకు కూడా. ఇంకా మేము వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము.
ఓకే గైస్, మేమైతే వెజిటేబుల్స్ అయితే తెచ్చుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేయాలి. డిన్నర్ కోసం చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. చపాతీలోకి ఎగ్ కర్రీ చేస్తాను. కర్రీ చేశాక మళ్ళీ కలుద్దాం. సారీ గైస్, ఇందాక ఎగ్ ఎగ్ కర్రీ అన్నా కదా, ఎగ్ ఫ్రై చేద్దాం అనుకున్నాను, ఎగ్ పరోటు. సో అదైతే చేసేసుకున్నాను. చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. చపాతీ చేసుకోవాలి. ఆఫ్టర్నూన్ మిగిలిపోయిన టమాటా మునక్కాయ కర్రీ ఉంది కొంచెం, అండ్ రైస్ కూడా ఉంది. అందుకని కొన్ని చపాతీ చేసుకుంటున్నాం.
ఈరోజు మా డిన్నర్ అయితే ఇదండి, చపాతీ విత్ ఎగ్ పరోటు అండ్ టమాటా మునక్కాయ కర్రీ.
ఇప్పుడైతే మేము డిన్నర్ స్టార్ట్ చేసామండి.
నువ్వు ఎన్ని వేసుకున్నావు?
రెండు వేసుకున్నాను.
నాకు ఒకటి, రెండు, మూడు, నాలుగు. భర్తలో భార్య సగం కాబట్టి నువ్వు రెండు, నాకు నాలుగు వేసావా?
అవును,
మంచి ప్లానే. ఓకే.
ఓకే అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా డే ఇన్ my life అయితే. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు మరి.